ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు వ్యతిరేకంగా దుబ్బాకలో నిరసన. దుబ్బాక మంగళవారం రోజు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను సమర్థిస్తూ తీర్మానం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వంపై మాల మహానాడు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు బుధవారం దుబ్బాక అంబేడ్కర్ సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టింది.
తెలంగాణ రాష్ట్ర మాల మహానాడు పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ఒక్క నియోజకవర్గ కేంద్రాలలో అంబేద్కర్ సంఘం మరియు అంబేద్కర్ వారసులుగా అందరం కూడా ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని రాష్ట్ర కమిటీ పిలుపునియడం జరిగింది. నిన్నటి రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం భారతదేశంలో ఎక్కడ కూడా ఎస్సీ వర్గీకరణ చేయాలని ఏ రాష్ట్రం కూడా తలపెట్టని విషయం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈరోజు వర్గీకరణకు తీర్మానం చేయడం జరిగింది. ఒకటే మేము ఈ పాలకులను అడుగుతా ఉన్నాం, భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ మాలలు అనే వాళ్ళు అన్ని పార్టీలలో పనిచేస్తూ ఉన్నారు. అందరు ఏకాభిప్రాయం తీసుకొని మాట్లాడాలి. కేవలం కొంతమంది ఎమ్మెల్యేలు ఈ మాలల పట్ల చిన్న చూపు చూసి ఈరోజు ఎస్సీ వర్గీకరణకు వాళ్ళు మద్దతు ఇవ్వడం, మాలలను తొక్కిపెట్టే విధంగా, మాలలను అణిచివేసే విధంగా కుట్ర జరుగుతుందని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఎంతటి పోరాటానికైనా కానీ సుప్రీంకోర్టు దాకా వెళ్ళి న్యాయపరమైనటువంటి విచారణ చేపించి ఈ వర్గీకరణ అనే అంశాన్ని, ఏబిసిడి వర్గీకరణ అంశాన్ని విరుద్ధమైనటువంటి ఈ తొక్కిపెట్టి ఈరోజు కొంతమందికే న్యాయం చేయాలి. ఈ రాజకీయ సరైన గుణపాఠం చెప్తామని చెప్పేసి
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. ఆవాజ్ దో! ఆవాజ్ దో!